Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ప్రాన్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ స్టెప్స్తో చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 300 గ్రాముల ప్రాన్స్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టానండి. కొద్దిగా పసుపు ఉప్పు వేసి 2-3 సార్లు కడిగి పెట్టండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కడిగి పెట్టుకున్న ప్రాన్స్ని వేసేసుకొని ఇందులోకి మరికొద్దిగా పసుపు ఉప్పు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ మోతాదులో. ఇప్పుడు మనం పసుపు ఉప్పు వేసి ఈ రొయ్యల్ని మగ్గించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాలు టైం పడుతుందండి. ఇలా చేయడం వల్ల రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా బయటికి వచ్చేసి మరలా ఎగిరిపోయి కొంచెం రొయ్యలు అనేవి గట్టి పడతాయండి, మరీ సాఫ్ట్గా లేకుండా. ఈ ప్రాసెస్లో రొయ్యల్లో ఉండే నీసు వాసన అంతా కూడా పోతుందన్నమాట. సో ఖచ్చితంగా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఇలా 4-5 నిమిషాల పాటు మగ్గించిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీకు గ్రేవీ బాగా ఎక్కువగా కావాలంటే ఉల్లిపాయలని ఇంకొద్దిగా వేసుకోవచ్చు అనమాట. నేనైతే 2 మీడియం సైజువి తీసుకున్నానండి. 300 గ్రాముల రొయ్యలకి సరిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోండి. చాలామంది నాన్ వెజ్లోకి కరివేపాకు ఎందుకు అంటూ ఉంటారు, కానీ కరివేపాకు ఒక్క రెమ్మైనా వేయండి, అందులో ఉండే నీసు వాసన అనేది పోయి చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద టమాటోని ఇలా ప్యూరీ కింద చేసుకొని వేసుకోండి. గ్రేవీ అనేది బాగుంటుందండి ముక్కలుగా కంటే కూడా ఇలాంటి కర్రీస్లలోకి ఒక టమాటో వేస్తే సరిపోతుంది. కొంతమంది టమాటో అస్సలు వేయకుండా కూడా చేస్తారనమాట, కానీ ఒక్క టమాటో అయినా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటో ప్యూరీ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, 2 టీ స్పూన్ల కారం, వేయించిన ధనియాల పొడి 1 టీ స్పూన్, అలాగే వేయించిన జీలకర్ర పొడి చిటికెడు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి మసాలాలన్నీ కూడా ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కడాయి మీద మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడుగంటకుండా. ఇలా చేయడం వల్ల టమాటో ప్యూరీలో ఉండే పచ్చివాసన అంతా కూడా పోయి బాగా వేగుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఉడికించుకున్నాం కదా ఆ ప్రాన్స్ అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాన్స్కి మసాలా అంతా కూడా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేయాలండి. ఇలా చేయడం వల్ల మసాలా ఫ్లేవర్ అంతా కూడా రొయ్యలకి బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా తయారవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి, మరీ ఎక్కువేం పట్టవన్నమాట. ఒక 250 ml water అనేది యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకొని పులుసులా వండుకున్నా కూడా అంత బాగుండదు అనమాట. కొంచెం థిక్ గ్రేవీగా మనకి ఇగురులాగా ఉండాలన్నమాట. అందువల్ల 250 ml water అనేది యాడ్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొక 3-4 నిమిషాల పాటు ఉడికించండి. ఈలోపు కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి, 1 టీ స్పూన్ వరకు. ఇది చివరిలో వేసేసుకొని ఒకసారి కలిపేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉడికించేసారంటే మనకి కర్రీ దగ్గర పడిపోతుంది. ప్రాన్స్ చాలా త్వరగా ఉడికిపోతాయండి. ముందుగా చేసిన ప్రాసెస్లోనే ఆల్మోస్ట్ 80% ఉడికిపోయి ఉంటాయి అన్నమాట.
సో కర్రీ మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇంకొక 3-4 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా థిక్ గ్రేవీతో యమ్మీ యమ్మీగా ప్రాన్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని కలిపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ప్రాన్ ఎంత బాగా చక్కగా ఉడికిపోయిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నాన్ వెజ్ ప్రియులకైతే ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుందండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ స్టెప్స్తో కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఈ ప్రాన్ మసాలా కర్రీని. మీకు ఏ విధంగా వచ్చిందనేది కూడా నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.